ె గ్రామ ప్రజలకు పెద్దలకు సోదరులకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా గ్రామ ప్రజలకు గ్రామ పెద్దలకు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా ఎన్నో సంవత్సరాల నుంచి మనం కాంగ్రెస్ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగినాము కానీ ఎంతో మంది నాయకులకు ఎన్నో రకాల సేవలు అందించిన మనకి ఏ సమయంలో కానీ మన గ్రామ అభివృద్ధి కోసం కానీ మన గుర్తింపు కోసం కానీ ఏ నాయకుడు మనకు సహాయం చేసి మన గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడపలేదు కాబట్టి ఈరోజు మన పివి జయనాశ్వరెడ్డి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి పథంలో నడిపించాలనే ఉద్దేశంతో అలాగే అన్నగారు కూడా వాళ్ళ నాన్న మాదిరిగానే ప్రతి గ్రామానికి ఎమైన నియోజకవర్గానికి అయితేనేమి ఎన్నో సేవలు ఎన్నో కార్యక్రమాలు ఎన్నో అభివృద్ధి పనులకు పూనుకున్నాడు ఆయనకు నా తరపున మన గ్రామం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా అట్టికట్టుగా మన గ్రామం కానీ మన పక్క గ్రామాలు కానీ అన్నకి ఎప్పుడు రుణపడి ఉండి ఏ సమయంలో అయినా అన్ని విధాల సహకారం అందించడానికి మాట ఇస్తూ ఈసారి మన గ్రామ అభివృద్ధి కోసం అన్న ఎన్నో విషయాలు తెలియజేసినాడు అన్నీ మన గ్రామంలో అభివృద్ధిగా చేరుకొని మన గ్రామం సంక్షేమం మన ప్రజల సంక్షేమం కోసము మనకి ఎల్ఎల్సి నీళ్ళు కావచ్చు లేదా గ్రామంలో రోడ్లు కావచ్చు లేదా పెన్షన్లు కావచ్చు ఇంకా ఏదైనా సమస్యలు ఉన్నా అన్నీ మన గ్రామంలో అర్హులైన వారికల్లా ఇండ్లు కానీ ఇండ్ల స్థలాలు కానీ ఏర్పాటు చేస్తారని తెలియజేయడం కూడా జరిగింది కాబట్టి మనం ఈరోజు మాట ఇస్తున్నాము అన్నకి ఏ రోజు నుంచి ఏ పార్టీ అయినా ఎక్కడైనా మనం మాట సారి పారి అక్కడ ఇక్కడ తిరిగే రకం కాదు అన్నకి ఈరోజు మాట ఇచ్చి ఇక్కడ చేసినాం కాబట్టి నడిచి మన గ్రామాభివృద్ధికి మన ఎమైన అభివృద్ధికి అన్నతో పాటు మనం ఎన్నో విధాల అన్నకు సహాయ సహకారాలు అందిస్తూ మనం అన్న వెంటనే వెన్నటి నడవాలని మన గ్రామ ప్రజలందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు బీవీ అన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పార్లపల్లె గ్రామ ప్రజలకు గోవల్దొడ్డి గ్రామ ప్రజలకు అందరికీ ఈరోజు మనం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నందుకు అందరూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము ఈరోజు మనకు చాలా సంతోషకరమైన దినము ఎందుకంటే ఈరోజు మనము జయనాశ్రెడ్డి అన్నగారి సంవత్సరంలో తెలుగుదేశం పార్టీలో చేరుతా ఉన్నాము మన గ్రామానికి సంబంధించి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పటి నుండి ఇంకా పోవడానికి అన్న సహకరిస్తామని చెప్పినారు మన ఊర్లో ఏ సమస్య ఉన్నా కూడా అన్న దృష్టి తీసుకొస్తే అన్నీ పరిష్కారం చేసి మంచి అభివృద్ధిని చేస్తాము అని చెప్పినారు దానివల్ల మనం ఈరోజు అన్న చేసే మంచి పనులకు ఆకర్షితులై ఈరోజు మనం వైఎస్ఆర్ పార్టీని వదిలిపెట్టి ఈరోజు మనం జయనార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీలో చేరడం చాలా సంతోషకరంగా ఉంది అన్న అన్న కూడా మాకు కూడా ఆ విధంగా పార్టీ తరఫున అన్న తరఫున మమ్మల్ని అన్ని మా ఊరు తరపున మా ఊరు ప్రజల్ని అందరినీ కూడా మంచిగా చూసుకుంటారని మంచిగా మా ఊరిని అభివృద్ధి చేస్తారని మా ఊరిని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వంలో వైసీపీ అధికారంలో ఉన్న రోజున ఏ మాటలైతే చెప్పి ఏ హామీలైతే ఇవ్వలేక చెయ్యలేక చేతులు ఎత్తేసిన తర్వాత ప్రజలు ఇచ్చిన తీర్పు ఏదైతే ఉందో ఈ రాష్ట్రంలో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు అదే రకంగా కేంద్రంలో ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం ఈ రాష్ట్రంలో అధికారంలో వచ్చినప్పుడు మన ఎమ్మెగనూరు నియోజకవర్గం నుంచి కీర్తిశేషులు నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు తనయుడుగా జయనాగేశ్వరుడి నన్ను కూటమి అభ్యర్థిగా తిరుగులేని మెజారిటీతో గెలిపించడం జరిగింది మరి ఈరోజు ఈ సందర్భంగా నేను పార్లపల్లి ఎమ్మెగనూరు మండలం నుంచి వైసీపీ పార్టీ నుంచి వచ్చినటువంటి చంద్రశేఖర్ రెడ్డి గారికి అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి గారికి గోవలదొడ్డి పార్లపల్లి నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు నాయకులకు అందరికీ సాధారణంగా కూటమి ప్రభుత్వంలో అదేవిధంగా తెలుగుదేశం పార్టీలోకి మిమ్మల్ని అందరినీ స్వాగతిస్తున్నాం ఈరోజు గతంలో చెప్పినటువంటి మాటలు నేను మళ్ళా మొదటికి వచ్చినప్పుడు గతంలో చెప్పినటువంటి మాటలు ఎట్లా తప్పి ప్రజల చేతి ఈరోజు తిరస్కరించబడిందో వైసీపీ పార్టీ ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వాన్ని మన పార్టీని ఆశీర్వదించిన తర్వాత ఇక మాటలు నిలబెట్టుకోలేక మాటను పోగొట్టుకున్న వ్యక్తుల దగ్గర ఉండలేక ఈసారి మళ్ళీ ఏ మాటైతే నిలబెట్టుకొని గ్రామాలను అభివృద్ధి చేసి సాగునీరు త్రాగునీరు అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు అందరికీ కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీలకు ప్రతి ఒక్కరికి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ గ్రామాల్లో జరిగే అభివృద్ధికి సహకరిస్తామని చెప్పి ప్రజలు ఎన్నుకున్నటువంటి ఎమగరూరు నియోజకవర్గంలో జయనాగేశ్వర రెడ్డి దగ్గరికి రావాలి ఈ పార్టీని బలోపేతం చేయాలని వచ్చినటువంటి రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా ఈ సందర్భంగా ఒకటి చెప్పాల గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇప్పుడే చెప్పాడు రెడ్డి నేను ఎక్కడుంటే అక్కడ గట్టిగా పనిచేస్తానన్నా అని సో అదేవిధంగా గతంలో మీరు గట్టిగా పనిచేసినప్పుడు నా పక్కన కూడా ఉన్నటువంటి మా పక్కన కూడా ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అంతే గట్టిగా పోరాటం చేశారు అప్పట్లో కానీ ఇప్పుడు గూటికి వచ్చి మనందరం ఒక గూటికి వచ్చి మనందరం కూడా ఈ రోజు జయనాగేశ్వర రెడ్డిని తెలుగుదేశం పార్టీని అదే రకంగా కూటమి ప్రభుత్వాన్ని బలపరచాలన్నప్పుడు ప్రతి కలిసి కలిసిమెలిసి తిరుగులేని విధంగా పార్లపల్లిలో ఎక్కడ ఏ పార్టీకి డిపాజిట్ కూడా రాకుండా ఆ కార్యక్రమాన్ని చరే రకంగా పోయే రకంగా పోతారని ఆశిస్తూ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు మన మండల ఎమిగలూరు మండలంలో ఉన్నటువంటి పార్లపల్లి గుహలతోటి అనేక కార్యక్రమాలు అనేక సంబంధించిన రైతులకు సాగునీరు కావచ్చు త్రాగునీరు కావచ్చు అభివృద్ధి కావచ్చు ఆ కార్యక్రమాలన్నీ నాకు వదిలిపెట్టండి అదేవిధంగా పార్లపల్లి అదే రకంగా గువ్వలదొడ్డి కావచ్చు గతంలో నుంచినటువంటి మన కార్యకర్తలు నాయకులు మనందరం కూడా కలిసిమెలిసి బ్రహ్మాండంగా తిరుగులేని నాయకత్వం ఇచ్చే విధంగా ముందుకుపోయి మంచి మెజారిటీ ఏ ఎన్నిక జరిగినా రేపు పార్లపల్లి గువలదొడ్డి ఎక్కడికైనా కానీ మండలంలో కూటమి తెలుగుదేశం పార్టీ జెండా ఎగిరే విధంగా ముందుకు పోయి ప్రతి ఒక్కరు సైనికుల కార్యకర్తలందరూ కలిసిమెలిసి పని చేస్తారని ఆశిస్తూ మరొకసారి చంద్రశేఖర్ రెడ్డి గారికి సర్పంచ్ అయినటువంటి సత్యనారాయణ గారికి సాధనంగా స్వాగతం తెలుగుదేశం పార్టీలకు పలుకుతూ వారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం జై చంద్రబాబు చంద్రబాబు గారి నాయకత్వం జై నాగేశ్వర గారి నాయకత్వం జై నాగేశ్వర గారి నాయకత్వం జై తెలుగుదేశం జైబాద్ మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మీద అభిమానంతో మన ఎమేనూరు ఎమ్మెల్యే రెడ్డి గారి మీద అభిమానము ఆయన ప్రజలకు సేవ చేసే విధానము ఆయన గ్రామాలకు అభివృద్ధి చేయడానికి సుఖ ఆయన పోరాటం చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలేసి తెలుగుదేశం పార్టీలో చేరడం సర్పంచ్ ఎంపీటీసీ మా గ్రామ గ్రామ ప్రజలు ప్రజలు ఆమ్లెట్ మొత్తం ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు చంద్రశేఖర్ రెడ్డి గారు అదే రకంగా సర్పంచ్ సత్యనారాయణ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం అదే రకంగా ఎంపీటీసీ ఎంపీటీసీ పేరు వీరేషు వీరందరూ కూడా వార్డు సభ్యులు అందరూ కూడా ఈరోజు పార్లపల్లి కోనదటి గ్రామం నుంచి వారి ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల నుంచి ఐదు వందల మంది ఈరోజు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోవడం జరిగింది వారికి స్వాగతం పలుకుతూ ఏదైతే వైసీపీ ప్రభుత్వం గతంలో స్థానిక సంస్థల్లో గెలిచిన సర్పంచుల నిధులు కూడా కొట్టేసిన చరిత్ర ఈరోజు సర్పంచులందరూ భిక్షాటం చేసిన రోజులు ఉన్నారు కాబట్టి ఈరోజు వాళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఆ వారి గ్రామ అభివృద్ధిని అదే రకంగా సర్పంచుల యొక్క ప్రజాస్వామ్య బద్దంగా ఈ రోజు వారికి నిధులు కేటాయించిన దానికి వారందరూ ఆకర్షితులై తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఈ రోజు చేరడం జరుగుతుంది ఎనిమిది రానున్న ఎన్నికలు తెలిసిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరి అభివృద్ధిని కొనసాగించాలని చెప్పి ఈ రోజు వస్తున్నటువంటి వైకాపా పార్టీ నుంచి వస్తున్న ముఖ్య నాయకులందరూ కూడా వారి యొక్క గ్రామాలు వారి యొక్క ప్రజాస్వామ్య బద్దంగా ఉన్నటువంటి వారి యొక్క ఆలోచనలు కూడా స్వేచ్ఛగా ఇక్కడ ఏదైతే మొదలు పెట్టి ఆ నిధులను కానీ అన్ని కానీ కేటాయించడం జరిగింది కాబట్టి వారు చేయగలరని నమ్మకంతో ఈరోజు చేరడం జరుగుతుంది తెలుగుదేశం పార్టీలో వారిని నేను స్వాగతిస్తూ ఏదైతే ఎమ్మెల్యూరు మండలాలు క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి నాయకులందరినీ కూడా పార్టీలను కూడా బలోపేతం చేస్తూ ఇక్కడ తెలుగుదేశం పార్టీ తీర్చం పుచ్చుకున్న వారికి ప్రతి ఒక్కరు పార్లమెంటు సైనికుల్లో పనిచేసి రానున్న ఎన్నికల్లో మంచి మెజారిటీ గెలిపించుకుంటారని తెలియజేస్తాం వారికి మరొకసారి శుభాకాంక్షలు